అంటుండేది ఏంటంటే, నా బాధల్లో ఏంటంటే నిజాలు నిర్భయంగా చేయాల, విగ్రహాలు పెట్టడం కాదు. ఎవరికి విగ్రహాలు పెట్టారు? స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన ఈ అఫిడవిట్ మీ ముందు పెడుతుండా. ఆయనకున్నట్టు ఆస్తి 39 ఎకరాలను చూపించాడు. తర్వాత భార్య పేరు మీద ఏమి ఆస్తులు లేవని చూపించాడు. తర్వాత డిపెండబుల్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఇద్దరు ఆయన సంతానమే కదా, నిల్లు, ఆస్తులు ఏమి లేవని చూపించాడు.
ఇది ఏ సంవత్సరం అండి?
ఇది మన 2009 election affidavit.
Okay okay okay.
అంటే కొడుకు కూతురు మీద ఆస్తులు లేవని చూపించాడు affidavit. Non agriculture land nil, అంటే కమర్షియల్ ఆస్తులు ఏమి లేవు రాజశేఖర్ రెడ్డికి. రాజారెడ్డి స్ట్రీటు, పులివెందుల, కడప డిస్టిక్, 83 స్క్వేర్ యార్డ్ల ఇల్లు. డిపాజిట్ ఇన్ బ్యాంక్స్ 1,93,797. స్పౌస్ విజయమ్మ గారు భార్య పేరు మీద 40 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్. ఇప్పుడు ఈయన చరిత్ర అయిపోయింది, రాజశేఖర రెడ్డి చరిత్ర తేట తెల్లం అయిపోయింది. పార్లమెంట్కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అఫిడవిట్, కడప పార్లమెంట్కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అఫిడవిట్. భార్య భారతీ రెడ్డి వైఎస్, హర్షిని రెడ్డి వైఎస్, వర్షారెడ్డి వైఎస్. దీంట్లో 2009, 2010కి Jaganmohan Reddy total income source in income tax returns 36,59,59,731 రూపాయలు చూపించాడు. భారతీరెడ్డి వైఎస్ 2009, 2010 total income show in income tax returns 1,20,43,859 రూపాయలు చూపించాడు. ఇది నిజమా? తండ్రి ఏం చెప్పాడు? డిపెండబుల్కి ఏం ఆస్తులు లేవని చెప్పాడు. కొడుకు ఏమి ఇచ్చాడు? అంటే భారత రాజ్యాంగం పనిచేస్తుందా ఈ దేశంలో? మొన్న 2019లో ఇచ్చినప్పుడు పెట్టింది. ఈ మేము రాజశేఖర రెడ్డి ఏమో 12 పేజీలు, 11 16 పేజీలు, ఈ 64 పేజీలు అఫిడవిట్. ఇక్కడ చూడండి, 317,45,99,618 రూపాయలు ఒక్క జగన్మోహన్ రెడ్డి పేరు మీద చూపించింది. భార్య భారతీ రెడ్డి పేరు మీద 62 కోట్ల 35 లక్షల. తండ్రి కాడ ఏమో మా దగ్గర ఆస్తులు లేవని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, నేను అంటుండే పాయింట్ ఏంటంటే, ఇంత డబ్బు ఎట్లా సంపాదించినో ఆ రహస్యం ఏందో ఇక్కడున్న యువతకు అందరికీ చెప్పమని నేను అడుగుతుండా. మేము కూడా సంపాదించుకుంటాం. ఇక్కడ చూడండి, చాంతాడంత కంపెనీలు ఎట్లా ఎప్పుడు క్రియేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కంపెనీలు 7 ఉంది చాంతాడంత లిస్టు.
భార్య గారి పేరు మీద మళ్ళీ
అసలు కళ్ళు తెరుచుకోవాలా తెలుగు ప్రజలు? అసలు గతంలో ఏ ముఖ్యమంత్రికి లేవు. తర్వాత ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టింది. ఎక్కడెక్కడ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాడంట? Axis liquid fund, HDFC liquid fund, SBI liquid fund, Franklin Templeton liquid fund, Aditya Birla Sun Life liquid fund, Tata liquid fund.
okay. Okay.
ఈ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టిన పెట్టుబడులు ఈ 6.
ఓకే.
ఇది జగన్మోహన్ రెడ్డిది.
ఓకే.
ఇంకా సతీమణి భారతీ రెడ్డి చెప్తా, 11 కంపెనీలు. అర్థమవుతుంది?
తర్వాత ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ అంటే భార్య పేరు మీద ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ లో ఏ కంపెనీలో పెట్టారు చెప్తాను. DSP equity saving funds regular plan, ICICI Prudential equity and debit fund growth లో పెట్టాడు. HDFC index fund Sensex plan growth. తర్వాత Kotak standard multi cap fund regular plan, UTI dual advantage fixed term fund, UTI Nifty index fund, UTI Nifty index fund growth. తర్వాత ఎన్ఎండిసి ఈక్విటీ షేర్స్. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే లక్ష్మణం భార్య అయిపోయింది, మళ్ళీ కూతురు ఎవరు? రెండో కూతురు.
ఓకే.
ఎవరు లెక్కెడతాడు దీన్ని ఎంత?
అన్లిమిటెడ్ అయితే.
అన్లిమిటెడ్. నేను మొట్టమొదటి చెప్తున్నా కదా.
మరి జగన్మోహన్ రెడ్డి మీ అందరి బిడ్డని, మీ బిడ్డని, మీ బిడ్డని చెప్పుకుంటున్నారు. మరి ఈ ఆస్తులు మొత్తం అందరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్న ప్రతి ఒక్కరిదా ఇచ్చేయాలా?
ఇచ్చేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ. అసలు ఇన్ని కంపెనీలు, తండ్రేమో నాకేమీ లేవు, నా కొడుకు మీద ఏమీ లేవు అని తండ్రి చూపిస్తాడు, కొడుకేమో నాకు ఇవన్నీ ఉండయని చూపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి ముందు అదాని పనికిరాడు. ఇవన్నీ నేను చెప్పిన నా సొంత కవిత్వమే కాదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేసిన జగన్మోహన్ రెడ్డి పత్రాలు తీసుకొని చెప్తున్నా నేను. ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఆస్తులు? ఏమి చేసి సంపాదించినారు? రాజకీయాన్ని పెట్టుబడి కట్టుకుని వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించడం కదా ఇది. ఇది కదా దోపిడీ అంటే.
Really really.
ఇది కదంటే దోపిడీ లక్ష్మణ్. సామాన్యుడు 10,000, 20,000, 30,000 కోసం ఎత్తుక్కుంటుండు. మీకు ఎట్లొచ్చినాయి ఇన్ని వేల కోట్లు? రాజకీయ నాయకుల దగ్గర బానిస బతుకులు బతికేదానికంటే పోరాడి చచ్చిపోదాం. పోయే ప్రాణం ఏదో ఒక రోజు పోద్ది. ఎవర్రా వీళ్ళంతాను? బ్రిటిష్ వాళ్ళే మేలనిపిస్తుంది ఈ కాగితాలు చూసిన తర్వాత. బ్రిటిష్ వాళ్ళే మేలనిపిస్తుంది ఈ కాగితాలు చూసిన తర్వాత. ఒక దుర్మార్గులమైన పరిపాలకులా అని, దేశ ద్రోహులమైన పరిపాలనని ఆవేదనతో మాట్లాడుతుండా. ఒక్కొక్కరు రాజకీయాల్లోకి వచ్చి ఎన్ని లక్షల కోట్లు దోచేస్తారా? పేదలేమో ఇల్లు లేక, చదువుకోవడానికి డబ్బులు లేక, హాస్పిటల్కి మందులు లేక చేసిన సొమ్మురా. ఆవేదనతో అడుగుతున్నారా? 20,000 ఉద్యోగం కోసం, 30,000 ఉద్యోగం కోసం అడుక్కోవాల్సి వస్తుందిరా చదువుకున్న యువత.
Really okay.
కాబట్టి యువత అనేది ఈ రోజు కానీ అడవుల బాట పట్టింది అనుకుంటే మీ కుటుంబాలు గుల్లైపోతే ఆలోచించుకోండి. ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఏమి చూపిస్తున్నారు ప్రజలకి మీడియా ఛానల్ వారు? రియల్ స్టోరీ ఇది, రియల్ స్టోరీ. జగన్మోహన్ రెడ్డి పశ్చాత్తాపడు నువ్వు ఇప్పటికన్నా. దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ అంటూ బైబిల్ మీద ప్రమాణం చేసి నేను దోపిడీ చేయలేదని చెప్పగలవా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఎందరో రాజుల కాలగర్భంలో కొలిచిపోయినారు జగన్మోహన్ రెడ్డి, నువ్వెంత అని అడుగుతున్నా నేను. ఆలోచించుకో. అధర్మ వాక్యాలు నువ్వు చెప్పి ప్రజలు తప్పుదోవ పెట్టద్దు.